Hi friends, welcome back to my channel. But ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే అండ్ ఎంతో హెల్తీగా ఉండే కొబ్బరి లడ్లు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నేను వచ్చేసి ఇక్కడ పచ్చి కొబ్బరితో చేస్తున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి కానివ్వండి, కొబ్బరి పొడి కానివ్వండి ఉంటే సేమ్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మనకు కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది. సో అది పక్కన పెట్టేసి నెక్స్ట్ మనము స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో ఎంత స్వీట్ కావాలంటే స్వీట్కి తగ్గినట్టుగా బెల్లం వేసేసుకోవాలి. సో బెల్లం అంతా మంచిగా కరిగించుకోవాలండి, వాటర్ అనేది ఏం యాడ్ చేసేసుకోవద్దు. సో దీంట్లో మనము బెల్లం కరుగుతున్నప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ వేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కరిగిపోయిన తర్వాత దీంట్లోనే మనము కొబ్బరి పొడి అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది హైలో ఉండకూడదు, స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ప్రాసెస్ అంతా చేసేసుకోవాలండి. లేదంటే మనకు అడుగు మాడిపోద్ది, స్మెల్ అనేది వచ్చేస్తుంది, లడ్లు అనేది స్పీడ్ గా మంచిగా టేస్ట్ గా రావండి. సో చూడండి, ఈ విధంగా వీడియో క్లిప్ లో చూపిస్తున్నా కదండి. ఈ విధంగా వచ్చినప్పుడు మనము స్టవ్ అనేది బంద్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే హ్యాండ్ కి వాటర్ అప్లై చేసేసుకొని చిన్న చిన్న ముద్దలా మనము చుట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్లు అనేది మనకు రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చేసి మీ ఫీడ్బ్యాక్ ని తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. సో కొబ్బరి అండ్ బెల్లం అంటే చాలా హెల్దీ అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టాలంటే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కనుక. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.